తూరుపు తెలవారినదే చెలియాలె చిరావే, తూరుపు తెలవారినదే చెలియాలె చిరావే, నీవు మేల్కొనీటకు రావేలనే, నీవు మేల్కొనీటకు రావేలనే చెలి రావేలనే. తూరుపు తెలవారినదే చెలియాలె చిరావే, నీవు మేల్కొనీటకు రావేలనే చెలి రావేలనే, రావేలనే చెలి రావేలనే. గేదెలు మేతకే చిన్నగా చిరుబీడు కేగినాయే, గేదెలు మేతకే చిన్నగా చిరుబీడు కేగినాయే, వ్రతక్షేత్రమునకేమో గోపికలు వెళ్ళిరే. గేదెలు మేతకే చిన్నగా చిరుబీడు కేగినాయే, వ్రతక్షేత్రమునకేమో గోపికలు వెళ్ళిరే. పోవుటయే ప్రయోజనముగా వారు వెళ్ళినారే, పోవుటయే ప్రయోజనముగా వారు వెళ్ళినారే, నిన్ను లేపగా మేము గిట నిలచి ఉన్నామే. పోవుటయే ప్రయోజనముగా వారు వెళ్ళినారే, నిన్ను లేపగా మేము ఇట నిలచి ఉన్నామే. తూరుపు తెలవారినదే చెలియాలె చిరావే, నీవు మేల్కొనీటకు రావేలనే చెలి రావేలనే, రావేలనే చెలి రావేలనే. శ్రీకృష్ణ గానమును చేసి కొనను చాలే, శ్రీకృష్ణ గానమును చేసి కొనను చాలే, వ్రత సాధనమైన పరను పొందిన చాలే, వ్రత సాధనమైన పరను పొందిన చాలే. శ్రీకృష్ణ గానమును చేసి కొనను చాలే, వ్రత సాధనమైన పరను పొందిన చాలే. కేసి నోటిని చీల్చి మల్లుర నణచిన ఎట్టి, కేసి నోటిని చీల్చి మల్లుర నణచిన ఎట్టి, దేవదేవుని కొలువగ పోదామురావే. కేసి నోటిని చీల్చి మల్లుర నణచిన ఎట్టి, దేవదేవుని కొలువగ పోదామురావే. తూరుపు తెలవారినదే చెలియాలె చిరావే, నీవు మేల్కొనీటకు రావేలనే చెలి రావేలనే, తూరుపు తెలవారినదే చెలియాలె చిరావే, నీవు మేల్కొని ఇటకు రావేలనే చెలి రావేలనే, రావేలనే చెలి రావేలనే, రావేలనే చెలి రావేలనే.